హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫిష్ ఫ్రై చేసుకుందాం. ఎంత సింపుల్గా అంతే టేస్టీగా, వంట రాని వాళ్ళైనా ఇట్టే చేసుకునే ఈ ఫిష్ ఫ్రైని సింపుల్గా చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా టేస్ట్కు తగ్గట్టు సాల్టు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మీడియం సైజు ఒక నిమ్మకాయను కూడా దాంట్లో పిండండి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసి చక్కగా అన్నీ కలిసేటట్టు కలిపేసుకోండి. తర్వాత కొద్దిగా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, అలాగే ఇంకొక టేబుల్ స్పూను బియ్యపిండి వేసి ఒక టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకొని చక్కగా ఇవన్నీ కలిసేటట్టు చేత్తోనే కలపండి. వాటిని మర్దనా చేయండి బాగా అన్నీ కలిసేటట్టు. ఇప్పుడు ఈ పేస్ట్ని తీసుకెళ్ళి మనం ముందుగానే ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకున్న చేప ముక్కలు తీసుకొని వాటికి ఈ పేస్టు రెండు వైపులా చక్కగా పట్టేటట్టు రాయండి. ఇప్పుడు చక్కగా అన్ని ముక్కలకి ఈ పేస్టు పట్టిద్దాం. పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. లేదా ఇది నైట్ పూటే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగా ఉంటుంది. ఇప్పుడు బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక రెండు గరిటెల ఆయిల్ సరిపోతుంది వేసుకొని ఇప్పుడు ఒక్కొక్క ముక్కని ఆ ఆయిల్లో మెల్లిగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా డీప్ ఫ్రై చేయండి. ఒకేసారి ఓ రెండు మూడు పెట్టారనుకోండి, అది ఒకవైపు ఏగి ఇంకోవైపు సరిగ్గా వేగకుండా ఉండటం, లేదా ఫిష్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది, అది ఇరిగిపోవటం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అందువల్ల ఒక్కొక్క ముక్కని నిదానంగా చక్కగా పొయ్యి దగ్గర ఎంత ఒక ఐదు నిమిషాలు చక్కగా వేగిపోయిద్ది. అలా వేపుకొని పక్కకు తీసుకున్నారంటే ఈ మసాలాతో చక్కగా నూనెలో వేగిన ఈ ఫిష్ ఫ్రై తిన్నారంటే ఆహా అనాల్సిందే. మళ్ళీ ఎప్పుడు చేసుకుందామని ఎదురు చూసే ఈ ఫిష్ ఫ్రైని మీరు నేను చెప్పిన విధంగా చక్కగా చేసుకొని మీ ఇంటెలపాది ఆస్వాదించండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.